నవంబర్ 11, 2025 నుండి మార్చి 10, 2026 వరకు, అంటే దాదాపుగా ఒక 118 రోజుల పాటు గురువు గారు వక్రంలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ప్రభావం అనేది మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు గారు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన 12, 3 స్థానాలకు అధిపతి. అంటే ఇటు ధనురాశికి అధిపతి, అటు మీనరాశికి అధిపతి. 12, 3 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన నవంబర్ 11, 2025 నుండి డిసెంబర్ 5, 2025 వరకు కూడా కర్కాటక రాశిలో 7వ స్థానంలో ఉచ్చ రాశిలోను, డిసెంబర్ 5, 2025 నుండి మార్చి 10, 2026 వరకు మిథున రాశిలో 6వ స్థానంలోనూ వక్రంలో సంచారం చేయబోతున్నారు. అంటే 7, 6 స్థానాల్లో గురువు గారి వక్ర సంచారం అనేది జరుగుతుంది. ఇది మకర రాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడే మకర రాశి వారికి ఒక మంచి పాజిటివ్ న్యూస్ ఒకటి ఉంది. నవంబర్ 28, 2025 నుండి శని భగవానుడు, అంటే మన జన్మరాశ్యాధిపతి అయిన శని భగవానుడు 3వ స్థానంలో డైరెక్ట్ అయిపోతున్నారు. జూలై 18 నుండి కూడా ఆయన వక్రించున్నారు కదా, ఆయన నవంబర్ 28కి డైరెక్ట్ అవుతున్నారు. ఇది మాత్రం మకర రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఆయన ఇచ్చే ఫలితాలు ఏంటనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను, అది ఒకసారి చూడండి. సో ఇక్కడ గోచారంలో గురుబలం తగ్గినప్పటికీ కూడా గోచారంలో శని బలం పెరుగుతుంది. సో గురువు తగ్గినప్పటికీ కూడా శని బలం పెరుగుతుంది కాబట్టి చాలా వరకు పెద్ద ఇబ్బంది పెట్టకుండానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మకర రాశి వారు కొంత జాగ్రత్త తీసుకుంటే పూర్తిగా మనం ఈ నెగిటివిటీ నుండి దూరం కావచ్చు, వాటిని పక్కన పెట్టవచ్చు. సో ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక గ్రహం వక్రించింది అంటే ఆ గ్రహం ఏ భావంలో వక్రించింది, ఆ భావం యొక్క కారకత్వాలేంటి, అలానే గ్రహం యొక్క కారకత్వాలేంటి, వాటిని మన లైఫ్ తోటి కోరిలేట్ చేసుకొని మనం ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మనం తప్పులు చేస్తున్నామో వాటిని అనాలిసిస్ చేసుకుని పునఃపరిశీలన చేసుకోవడానికి చాలా మంచి అవకాశం అనేది చూసుకోండి. అంటే చాలా మంచి అవకాశంగా భావించాలి. ఇక్కడ గురువు గారు 7వ స్థానంలో వక్రిస్తున్నారు డిసెంబర్ 5, 2025 వరకు కూడా. 7వ స్థానం ఏం తెలియజేస్తుంది? 7 అనేది వివాహ స్థానం, కలత్ర స్థానంగా తీసుకున్నారు. అంటే వివాహాన్ని తెలియజేస్తుంది, జీవిత భాగస్వామ్యాన్ని తెలియజేస్తుంది, తర్వాత వ్యాపార భాగస్వామ్యాన్ని తెలియజేస్తుంది, సామాజిక సంబంధాలను తెలియజేస్తూ ఉంటుంది. సో 7వ స్థానంలో గురువు గారు వక్రిస్తున్నారు అంటే వివాహపరంగా మాత్రం పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న ఆబ్స్టికల్స్, ఆలస్యాలు ఉన్నప్పటికీ కూడా వివాహం పరంగా పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే గురువు గారు శుభకారకులు కాబట్టి, పైగా ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాలు పాజిటివ్గానే ఉంటుంది. అయితే వివాహానికి సంబంధించిన విషయాల్లో మన అప్రోచ్ అనేది ఏ విధంగా ఉంది, అంటే మనం జీవిత భాగస్వామి ఇలా ఉండాలి, అలా ఉండాలి, వాళ్ళతో ఇలా చేయాలి అని కోరికలు అయితే ఉంటాయి. అవి రియాలిటీకి దగ్గరగా ఉన్నాయా, కంప్లీట్గా ఫ్యాంటసీలో ఉన్నాయా? మనం ప్రాక్టికల్గా చేయగలిగినవి అవ్వగలిగిన వాటిల్లోనే ఆలోచిస్తున్నామా, అసలు ఊహల్లో ఏమాత్రం సాధ్యం కాని విషయాల గురించి ఆలోచిస్తున్నామా? సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. తర్వాత పెళ్లి చూపులు ఇటువంటి వాటికనే కాదు, పెళ్ళికి సంబంధించిన విషయంలో కూడా కొంతమంది ఏంటి అంటే వాళ్ళ దగ్గర సరిగ్గా డబ్బులు లేకపోయినా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లని పెళ్ళి బాగా గ్రాండ్గా చేసేసుకోవాలని చెప్పేసి పర్సనల్ లోన్లు తీసుకొని క్రెడిట్ కార్డులు వాడేసి ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తెచ్చేసి మరీ అనవసరపు ఖర్చులు అనేవి ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. పెళ్ళయ్యేంతవరకు బాగానే ఉంటుంది, కానీ పెళ్ళైన తర్వాత ఎన్ని తెచ్చాలంటే తల ప్రాణం తోకొచ్చింది. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇక్కడ 12వ స్థానానికి ఏదైతే ఖర్చులు వీటిని తెలియజేస్తుందో ఆ స్థానానికి అధిపతి కూడా గురువు గారే. ఆయన వెళ్ళి 7వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే కొన్ని సందర్భాల్లో ఇలాంటి విషయాలు అధికంగా ఖర్చులు ఇస్తూ ఉంటారు. కాబట్టి డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నామో, ఎక్కడ ఖర్చు పెడుతున్నామో అది కరెక్టా కాదనేది ఆలోచించుకోండి. తర్వాత 7 అనేది కేవలం పెళ్ళి ఇలాంటి వాటినే కాకుండా కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఈ సోషల్ యాక్టివిటీస్ సంబంధించి ఇలాంటి వాటిలో కూడా, అంటే రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు కాస్త డబ్బులు ఖర్చు పెట్టచ్చు, లేదంటే ఫెస్టివల్స్ కన్నా, లేదంటే ఏదైనా సర్వీసెస్ సంబంధించిన వాటిలో డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో పబ్లిసిటీ కోసం ఇటు కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టచ్చు. అలాంటి వాటిలో కూడా ఎంతవరకు ఖర్చు పెడుతున్నాం? ఎందుకంటే గురువు గారి వలన ఉన్న ఒక మైనస్ ఏంటంటే ఇక్కడ రెండో స్థానంలో రాహు కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి ఒక్కోసారి వృధా ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా పెట్టేస్తుంటారు. అనవసరపు ఖర్చులు ఎక్కువగా పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ ఫుడ్కి సంబంధించి కూడా మాట్లాడితే ఆన్లైన్లో డెలివరీలు పెట్టేసుకోవడాలు, పక్కన ఉన్న దానికి కూడా మనం వెళ్ళకుండా ఆన్లైన్లో డెలివరీలు పెట్టేసి 100కి 200 రూపాయలు ఇచ్చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ మకర రాశి వారికి. తర్వాత 7వ స్థానం అనేది కళత్ర స్థానము, జీవిత భాగస్వామిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ ఈ టైంలో జీవిత భాగస్వామి కంటే మీకు మీ స్పౌస్కి మధ్యలో ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది కాస్త ఆలోచించి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. డిసెంబర్ 5, 2025 నుండి మార్చి 10, 2026 వరకు కూడా గురువు గారు మిథున రాశిలో 6వ స్థానంలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. 6వ స్థానం ఏం తెలియజేస్తుంది? 6 అనేది శత్రు రుణ రోగస్థానము, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ టైంలో మాత్రం మకర రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 6వ స్థానంలో గురువు గారు వక్రించినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశం ఉంది. అంటే జాబ్లో చేంజ్ ఉండొచ్చు, లేదంటే జాబ్ మానేసే సిచ్యువేషన్స్ కొంతమేర ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే మాట పట్టింపులకు పోయి మీ యాజమాన్యంతో ఎవరితోనో గొడవలు పడి మీరే రిజైన్ చేసేసి వచ్చేయడాలు, లేదంటే పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంది, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, నేను ఎంత కష్టపడినా కూడా నాకు సరైన రికగ్నైజేషన్ రావట్లేదు కాబట్టి జాబ్ మారిపోతా అని చెప్పేసి వేరే జాబ్ చూసుకోకుండా, వేరేది కన్ఫర్మ్ చేసుకోకుండా ముందే మానేయడాలు, ఇలాంటివి చేస్తే మాత్రం ఉద్యోగం విషయంలో కొంత ఇబ్బంది పడాలి. అయితే ఇక్కడ ఒకటి ఉంది, శని భగవానుడు తృతీయంలో డైరెక్ట్ అయిపోతున్నారు కాబట్టి డిసెంబర్ 5 కల్లా పర్వాలేదు, ఏదో ఒక విధంగా ఉద్యోగాన్ని ఇస్తారు, ఏదో ఒక విధంగా కష్టపడే తత్వాన్ని ఇస్తుంటారు కాబట్టి ఏదో ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, రాకుండా అయితే ఉండదు. కాకపోతే వచ్చే ప్రాసెస్ అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానంలో గురువు గారు ఉన్నారు కాబట్టి ఆరో స్థానాన్ని గురువు గారు సిగ్నిఫై చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంలో కాస్త ఉద్యోగం విషయంలో కొంత ఆలస్యంగా రావచ్చు. అంటే 2-3 ఇంటర్వ్యూలు అయిన తర్వాత కానీ, 2-3 సార్లు ఆ ప్రయత్నాలు చేసిన తర్వాత కానీ రాకపోవడము, చివరి దాకా వెళ్ళి చివరి రౌండ్లో ఫెయిల్ అవుతుండడం, ఇట్లా జరిగే అవకాశాలు కొంతమేర ఉంటుంటాయి. కాబట్టి జాబ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ జాబ్ అనే కాదు, బిజినెస్కి సంబంధించిన విషయంలో కూడా కొంత కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో ఏంటంటే మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటుంటారు. తర్వాత చూసుకుంటే ఉద్యోగంలో కాస్త స్ట్రెస్ అనేది ఉన్నప్పటికీ కూడా మేనేజ్ చేసుకోగలుగుతారు. తృతీయంలో శని భగవానుడు అద్భుతంగా యోగిస్తున్నారు కాబట్టి ఆ స్ట్రెస్ని వీటిని చాలా వరకు హ్యాండిల్ చేయగలుగుతారు. అలానే అబ్రాడ్లో విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. మోస్ట్లీ ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలానే ఇక్కడ ఇండియాలో ఉండి కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి పుట్టిన ప్రదేశంలో కాకుండా కాస్త దగ్గర ప్రాంతాల్లో కాకుండా కొంత దూర ప్రాంతంలో ఉద్యోగం రావచ్చు. అంటే మీరే విజయవాడలో ఉద్యోగం, విజయవాడలో పుట్టారనుకోండి, విజయవాడలో ఉన్నారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే బెంగళూరులోనో, ఈ కలకత్తానో, ముంబై అనో ఇలాంటి చోట్ల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంత దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటి అంటే కాస్త స్థాన చలనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారనుకోండి, నెక్స్ట్ బెటర్ జాబ్ కోసం చూస్తున్నారు, ఈ లొకేషన్ నుండి వేరే లొకేషన్ దగ్గర ఉన్న చోటన ఉద్యోగం రావచ్చు. అంటే ఇల్లు మారడము, లేదంటే ఉద్యోగంలో మారడము, ఈ బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి వెళ్తుండడము, ఇట్లా జరిగే అవకాశాలు కొంతమేర ఉంటుంటాయి. తర్వాత ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది ఇక్కడ మేజర్గా మనం ప్లస్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే అప్పులు తీరే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే 6 అనేది రుణస్థానం అవుతుంది. గురువు గారు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్న కాలం అంతా కూడా అప్పులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే మోస్ట్లీ శుభ కార్యక్రమాలకు సంబంధించో ఏదైనా అవసరానికి సంబంధించి డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడతాం. అయితే ఖర్చు పెట్టినట్లని మరి తిరిగి తీర్చుకోవాలి కదా, అటువంటి అవకాశం అనేది గురువు గారు ఆరో స్థానంలో వక్రించిన సందర్భంలో వస్తుంటుంది. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఏంటంటే ఆరో స్థానంలో గురువు గారు వక్రించినప్పుడు కొన్ని సందర్భాల్లో కొత్త లోన్లు రావడం లేట్ అవుతూ ఉంటుంది. అంటే మీకు ఏదైనా ఇంటికి ఇల్లు కొనాలి అనుకుంటున్నారు, ఇంటి లోన్కి సంబంధించి అప్లై చేశారనుకోండి, అది వెంటనే అప్రూవ్ అవ్వదు, కాస్త తిరగాల్సి ఉంటుంది. ఒక వారం 10 రోజులు పదే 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 దాని గురించి ప్రయత్నం చేస్తే తప్ప అవ్వకపోవడాలు, ఇలా ఆబ్స్టికల్స్ అయితే ఉంటూ ఉంటాయి. తర్వాత 6 అనేది మనకి శత్రుస్థానంగా చెప్పుకున్నాం కాబట్టి, అలానే ఆరోగ్య స్థానం ఎందుకంటే రోగస్థానంగా చెప్తుంటాం కాబట్టి mostly of the time Makara రాశి వారికి హెల్త్ అయితే కాస్త ఇంప్రూవ్ అవుతుంది. మకర రాశి వారికి గురువు గారు ఆరో స్థానంలో మిథున రాశిలో డైరెక్ట్గా సంచారం చేసిన టైంలో నేను ఆల్రెడీ చెప్పాను, కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, అన్నం అరగదల లేకపోవడము ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కూడా రావచ్చు, లేదంటే నాలుగుకి సంబంధించి, నోటికి సంబంధించి, దంతాలకు సంబంధించి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను.
గురువు గారు ఇక్కడ వక్రిస్తున్నారు కాబట్టి పెద్దగా అనారోగ్య సమస్యలు అయితే ఇబ్బంది పెట్టవు. కాకపోతే మన లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లోనూ సెకండ్ వీక్లోనూ కాస్త గ్యాస్ సమస్యలు రావడంతో అమ్మో ఇలా వచ్చేస్తుంది కాబట్టి జాగ్రత్త పడదాము, టైం టు టైం ఫుడ్ తీసుకుందాము, టైం టు టైం తిందాము, మంచి హెల్దీ మీల్స్ తిందాము, ఇట్లాంటి ఆలోచనలు అయితే వస్తుంటాయి. ఈవెన్ వచ్చినా రాకపోయినా కూడా మీరు అది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఆరో స్థానంలో గురువు గారు వక్రించినప్పుడు ఏంటి అంటే 90% హెల్త్ ఇష్యూస్ ఇవ్వరు, కానీ ఒకసారి ఇస్తే మాత్రం కొంచెం సివియర్గా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అది హాస్పిటలైజేషన్ దాకా వెళ్ళడము, లేదంటే చెకప్ల కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫుడ్కి సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 6 అనేది జీర్ణాశయము వీటిని తెలియజేస్తుంది కాబట్టి మోస్ట్లీ ఆహారము వీటి ద్వారానే హెల్త్ ఇష్యూస్ రావచ్చు, అంతకుమించి పెద్దగా ఏమీ లేవు. కొన్ని సందర్భాల్లో ఈ భుజాలు నొప్పులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ అవన్నీ టెంపరీ, పెద్దగా ఏది బాధించకుండానే వెళ్ళిపోతాయి. చాలా తక్కువ సందర్భాల్లో ఒకవేళ మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు అసలు ఏ మాత్రమూ బాగాలేదు అనుకున్న సందర్భాల్లోనే సివియర్గా ఇంపాక్ట్ చూపిస్తాయి తప్ప, లేదంటే మాత్రం అంత సివియర్గా అయితే ఇంపాక్ట్ చూపించవు. ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మకర రాశి వారికి ఉద్యోగం పరంగానో వ్యాపారం పరంగానో కాస్త ప్రయాణాలు ఎక్కువగా చేయవలసిన సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అలానే ఫారిన్లో ఉన్న వాళ్ళైతే ఏదో ఒక అవసరం రీత్యానో, అంటే ఇండియాలో ఏదైనా శుభ కార్యక్రమం ఇంకా ఏదో ఒక విధంగా కాస్త మరల విదేశాల నుండి స్వదేశానికి రావాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అలాగని ఏదో మరీ పెద్ద ఇబ్బందులు ఉంటాయని కాదు, కానీ ఏదో ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, ఇంకేదైనా శుభ కార్యక్రమానికి సంబంధించి కాస్త ఒకసారి ఇండియా వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళడం ఇలాంటివి అయితే ఉంటూ ఉంటాయి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ టైంలో ఏంటి అంటే కాస్త ఆధ్యాత్మికానికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వండి. అంటే ప్రతిరోజు కూడా ఇంట్లో పూజలు చేసుకోవడం కావచ్చు, లేదంటే దేవాలయాలకి ఎక్కువగా వెళ్తూ ఉండడం కావచ్చు, వీటికి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇచ్చుకోండి. తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి తులారాశిని వీక్షిస్తుంటారు. మకర రాశి వారికి అది 10వ స్థానం అవుతుంది. 10 అంటే ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. కాబట్టి ఇక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే అంత స్మూత్గా అయితే ఉద్యోగం వచ్చేది. కాస్త 1కి 2-3 సార్లు ప్రయత్నాలు చేయాల్సి రావడము, లాస్ట్ వరకు ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత కూడా మరలా తిరిగి ఇంటర్వ్యూలు ఇవ్వాల్సి రావడము, ఇట్లా చిన్న చిన్న హడుల్స్ తోటి ఆబ్స్టికల్స్ అయితే వస్తుంది, కానీ ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అలానే ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం, ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సిచ్యువేషన్ కూడా ఇలాగే ఉంటుంది. 1కి 10 సార్లు ప్రయత్నాలు చేయాల్సి రావడము, పదే పదే వాటి గురించి ట్రై చేస్తే తప్ప ప్రమోషన్లు రాకపోవడం, లేదా మనం ఎక్స్పెక్ట్ చేసిన ప్రమోషన్ రాకపోవడం, లేదా మనం ఎక్స్పెక్ట్ చేసిన ప్లేస్కి ట్రాన్స్ఫర్ కాకపోవడం జరుగుతూ ఉంటాయి. సో మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారనేది ఇంపార్టెంట్ ఇక్కడ. తర్వాత రాజకీయ నాయకులు ఈ టైంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఈవెన్ ఉద్యోగస్తులు కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీరు చేసే పనులు అనేవి మీకు కాస్త మాట తలంపులు అంటే లైక్ ఏమని చెప్పాలి, కాస్త నెగిటివ్గా మిమ్మల్ని ఇచ్చేసే అవకాశాలు ఉంటాయి. అంటే మీ పేరు చెడగొట్టే ప్రయాణాలు జరుగుతూ ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మన శత్రువులు లాంటి వాళ్ళు చేయవచ్చు, కొన్ని సందర్భాల్లో మీరు చేసే పనులు వాటికి దారి తీయవచ్చు. కాబట్టి ఎలా చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, మాట తీరు ఎలా ఉందనేది కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి ధనురాశిని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. మకర రాశి వారికి అది 12వ స్థానం అవుతుంది. 12వ స్థానం ఏం తెలియజేస్తుంది? 12 అనేది వ్యయస్థానం, అంటే ఖర్చులను తెలియజేస్తుంది, నిద్రను తెలియజేస్తుంది, పడక సుఖాన్ని తెలియజేస్తుంది, దూర ప్రాంత ప్రయాణాలను తెలియజేస్తుంది, హై లెవెల్ ఆఫ్ స్పిరిచువాలిటీని తెలియజేస్తుంది. ఇక్కడ గురువు గారే తన సొంత రాశిని చూసుకుంటున్నారు కాబట్టి చాలా వరకు పర్వాలేదు. శుభ వ్యయం అనేది ఉంటుంది. అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు అవ్వచ్చు. ఇక్కడ ఏంటి అంటే డిసెంబర్ 5 ఆ టైంకి శని భగవానుడు ఆల్రెడీ మూడో స్థానంలో డైరెక్ట్ అయిపోతున్నారు కదా. మూడో స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తే సొంతంగా ఇల్లు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి, సొంతంగా ఒక కారు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. వాటికి మనకి బ్యాంకు లోన్లు ఇలాంటివి కావాలి కదా. సో ఇదంతా కూడా గురువు గారి యొక్క పోర్ట్ఫోలియో మళ్ళీ. ఎందుకంటే ఆరో స్థానంలో ప్రస్తుతానికి గురువు గారు ఉన్నారు కాబట్టి. వాస్తవంగా అయితే అప్పులు ఇవన్నీ కూడా కుజుడి కారకత్వం, కానీ గోచారంలో గురువు గారు ఇస్తుంటారు. సో ఇక్కడ మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఇల్లు కొనాలి, కారు కొనాలి, ఇంకేదైనా కొనాలి, డబ్బులు ఖర్చు పెడుతున్నాం కదా, వ్యయమే. కానీ శుభ కార్యక్రమానికి సంబంధించి ఖర్చు పెడుతున్నాం కాబట్టి అది శుభ కార్యక్రమాలకు సంబంధించిన ఖర్చుగానే చూడాలి, శుభ వ్యయంగానే చూడాలి. అటువంటి శుభ వ్యయం అనేది ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టు పెళ్ళిళ్ళైనా, ఇల్లైనా, వాహనం ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు ఈ యాక్సెసరీస్ గాను అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత గురువు గారు ఆయన 9వ దృష్టితోటి మరలా కుంభరాశిని ఆస్పెక్ట్ చేస్తుంటారు. అంటే రెండో స్థానం కుటుంబ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు. ఇక్కడ అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా డబ్బు అయితే వస్తుందండి. ఎందుకంటే గురువు గారు ధనకారకులు, ధనస్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అవసరానికి తగ్గ ధనం వస్తూనే ఉంటుంది. కాకపోతే వచ్చిన ధనం అనేది నిలబడదు. ఎందుకంటే అనవసరపు ఖర్చులు, మరలా మరలా చెప్తున్నాను, వృధా ఖర్చులు చాలా ఎక్కువ పెట్టే అవకాశాలు ఉన్నాయి మకర రాశి వాళ్ళు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి కాస్త ప్రయారిటీ ఇవ్వండి. కుదిరితే కనుక ఏదైనా మ్యూచువల్ ఫండ్లో సిప్పులు లాంటివి ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే స్టార్ట్ చేయండి డిసెంబర్ నుంచి. తర్వాత కుటుంబంలో మాత్రం కాస్త సుఖ సంతోషం ఉంటాయని చెప్పుకోవాలండి. మొన్నటి వరకు ఏంటంటే ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ ఈ టైంలో మీరు ఏంటంటే వాటిని రెక్టిఫై చేసుకునే ప్రయత్నం చేస్తారు. అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చింది, దాన్ని మనం ఎలా సార్ట్అవుట్ చేయాలని చెప్పేసి మీరు తీసుకునే యాక్షన్స్ అనేవి వర్కౌట్ అవుతాయి. సో కుటుంబం పరంగా బాగానే ఉంది. ఆహారం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మరలా చెప్తున్నాను, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవి ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా లేకపోతే. తర్వాత విద్యార్థులైతే మాత్రం కొంచెం ఫోకస్డ్గా ఉండాలి ఈ టైంలో. ఎందుకంటే ఆరో స్థానంలో గురువు గారు వక్రిస్తున్నప్పుడు చదువులో కొంత వెనకబడే అవకాశాలు ఉన్నాయి. లేదంటే చదువుకు సంబంధించి మనసు అనేది చదువు నుంచి వేరే వేరే వాటి మీదకి, వ్యాపకాల మీదకి మనసు డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండాలి.
తర్వాత ఇంట్లో ఆడవాళ్ళకి వీరికి బాగానే ఉంటుంది. మహిళలకి చాలా వరకు పాజిటివ్గానే చెప్పుకోవాలి. కాకపోతే కొంతమేర హార్మోనల్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాస్త వెయిట్ గెయిన్ అయ్యి దానివల్ల పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు కావచ్చు, థైరాయిడ్ లాంటి సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ప్రాపర్ ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తూ ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం వలన రాష్ట్రంలో కార్మికులు, చేతి వృత్తిదారుల వాళ్ళందరికీ కూడా అద్భుతంగా యోగిస్తుంది. పని ఎప్పుడు ఏదో ఒకటి ఉంటే ఉంటుంది, కాకపోతే కాస్త పేమెంట్లు లేట్ అవుతూ ఉంటాయి అంతవరకే. ఆ తర్వాత జడ్జీలకు బాగుంటుంది. తర్వాత లాయర్లకు కూడా కొంతవరకు బాగానే ఉంది. అయితే మనం కుజుడి యొక్క సంచారాన్ని చూడాలి. మిగిలిన రంగాల వారికి చాలా వరకు ప్లస్సే. ఎక్కడైనా సరే ఏంటంటేనండి, మీరు ఈ 6 నెలలు, 6 నెలలు కూడా గట్టిగా ఒక 4 నెలలు ఉంది మార్చి వరకు కూడా చూసుకుంటే, ఈ టైంలో మీరు బిహేవియర్ ఎలా ఉంది, మీ ప్రవర్తన ఎలా ఉంది, మీ మాట తీరు ఎలా ఉంది అనేది చూసుకోండి. ఎందుకంటే ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే ఆరో స్థానంలో గురువు గారు వక్రంలో సంచారం చేసినప్పటికీ కూడా పెద్ద నెగిటివ్గా ఇంపాక్ట్ చేయకుండానే అయిపోతుంది.